మహిళలకు ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణం, తల్లికవందనం పధకాలు అమలు విజయవంతం ఎన్ఎండి ఫిరోజ్. మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారి ఆదేశాలతో ఫిరోజ్ అధ్యక్షతన నంద్యాలలో స్త్రీ శక్తి భారీ ర్యాలీ విజయవంతం. నంద్యాల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి ఎన్టీఆర్ కాంప్లెక్స్ వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో మహిళలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ భారీ ర్యాలీకు నంద్యాల నియోజకవర్గ నలుమూలల నుండి మహిళలు ఉచిత బస్సులో ప్రయాణించి హాజరయ్యారు. స్త్రీ శక్తి భారీ ర్యాలీ అనంతరం మహిళలతో కలిసి ఎన్ఎండి ఫిరోజ్ గారు స్వర్గీయ నందమూరి తారకరామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడం మా లక్ష్యం. ఉచిత బస్సు ప్రయాణం, తల్లికి వందనం, దీపం వంటి పథకాలు మహిళల జీవితాల్లో సానుకూల మార్పు తీసుకొస్తున్నాయన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మహిళల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను అని అన్నారు. అలాగే వైసీపీ పార్టీ చేస్తున్న తప్పుడు ప్రచారాలను ప్రజలు నమ్మడం లేదని, ప్రభుత్వ సుపరిపాలనతో ప్రతి వర్గం సంతోషంగా ఉందని ఫిరోజ్ గారు తెలిపారు. Thank you CM అంటూ సభా ప్రాంగణంలో చంద్రబాబు నాయుడు గారి ఫోటోకు పాలాభిషేకం చేసి మహిళలు తమ కృతజ్ఞతాభావాన్ని వ్యక్తం చేశారు. అనంతరం మహిళలతో కలిసి ఉచిత బస్సులో ప్రయాణించి వారితో నేరుగా మాట్లాడి వారి సంతోషాన్ని తెలుసుకున్నారు.
కవర్ చేసామంతా ఇంకోసారి
పొదుపు లక్ష్మి లీడర్లకు టౌన్ ప్రెసిడెంట్ విజయ గౌరి.
మహిళలను గౌరవించే పార్టీ ఏదైనా ఉంటే
లేడీస్ को देबा. हाँ भाई, वहाँ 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 खलील भाई, वो टाउन प्रेसिडेंट आओ. సార్ को देबा. పోస్తున్నావా?
జై తెలుగుదేశం.
మాట తప్పకుండా ఈరోజు పథకాలన్నీ నెరవేర్చింది. సూపర్ హిట్ సూపర్ 6 అనే పేరుతో ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం కార్యక్రమాలు నిర్వహిస్తుంది. మరి మహిళలకు ఉచిత బస్సు ఏ విధంగా ఇచ్చారంటే ప్రతి ఒక్కరి కుటుంబంలో బస్ ఛార్జీలు అనేవి 2000 3000 ఖర్చులు అవుతాయి కాబట్టి ఆ 3000 ఆర్థికంగా ఆదుకున్నట్టు అవుతుందని ఈరోజు ప్రభుత్వం ఉచిత బస్సును ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వడం జరిగింది.
దానికోసం అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మీరు చూస్తున్నారు, మనం ఎలక్షన్ అప్పుడు ఏ ఏ హామీలు ఇచ్చినారో అదంతా సూపర్ 6 పథకాలన్నీ సూపర్ హిట్ అయింది. మీరు చూస్తున్నారు, మనం తల్లికి వందనం అన్నాం. ప్రతి ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇచ్చినాం. 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇచ్చినాం. దాని తర్వాత బస్సు ఫ్రీ అన్నాం, బస్సు ఫ్రీ ఇచ్చినాం. దానికోసం ప్రజల కోసం, పేదల కోసం ఏదన్నా ప్రభుత్వం ఉంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వమే. నేను రిపీట్ చేస్తాను, చెప్పాలి. Thank you CM sir, thank you Lokesh Babu. జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. అందరికీ నమస్కారం. చాలా చాలా ధన్యవాదాలు.